దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం అనే శుభ కార్యక్రమమునకు మిమ్మల్ని కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటున్నాము. నేటి లేఖన భాగము లూకా సువార్త ఐదవ అధ్యాయము పదమూడవ వచనము. అప్పుడు ఆయన చేయి చాపి వాణ్ణి ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడు కమ్మని అనగానే కుష్ఠరోగము వాణ్ణి విడిచెను. దేవునికి స్తోత్రం కలుగునగాక. యేసుక్రీస్తు ప్రభు ఉన్నటువంటి చోటికి ఒక కుష్టి రోగం గలవాడు వచ్చి, అయ్యా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధుడిగా చేయమని ప్రభువారికి మనవి చేయగా, ప్రభు అంటున్నాను మాట, నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడవు కమ్ము అని ఆ మాట ఒక వ్యక్తితో పలకంగానే ఆ వ్యక్తికి ఉన్నటువంటి కుష్ఠరోగము మొత్తం కూడా తొలగించి వేయబడి ఆ కుమారుడు స్వస్థపరచబడినట్లుగా దీని యొక్క లేఖన భాగము సెలవిస్తూ ఉంది. ప్రియ దైవజనమా, దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, ప్రభువుకు అన్ని వేళలా కూడా ఇష్టమే ఒక మానవుణ్ణి, తన కుమారుణ్ణి బాగు చేయుటకు, విడిపించుటకు, బంధకంలోంచెల్లి తొలగించుటకు, పరిపూర్ణులుగా చేయుటకు, శక్తివంతులుగా చేయుటకు, సకల సమృద్ధి కలిగి జీవింప చేయుటకు ప్రభువుకు ఎప్పుడు కూడా ఇష్టమే. అయితే మానవులుగా మనం చేయాల్సిన పని ఏంటంటే మనం దేవుణ్ణి అడగడము. అక్కడ దేవుడు ఏమనుకుంటాడో, ఉన్నటువంటి ప్రజలు ఏమనుకుంటారో అని ఒక కుష్టి రోగం కలిగినటువంటి వ్యక్తి ఏమీ అనుకోలేదు. తాను ఏ రీతిగైనా పర్వాలేదులే, కానీ ఆ కుష్టిలో నుంచి విడిపించబడాలని ఆయనకు బాగా ప్రీతి కలిగింది. ఎన్నో సంవత్సరములుగా ఆ కుష్టి తను వేధిస్తూ ఉంది. ఆ కుష్టి వల్ల తాను ఊరి బయట జీవించాల్సిన పరిస్థితి, ప్రతి ఒక్కరు కూడా చీదరించుకునేటువంటి పరిస్థితి, నెట్టి వేసేటువంటి పరిస్థితి, దయాదాక్షిణ్యం లేనటువంటి పరిస్థితి, భయంకర స్థితిలో బతుకుతూ ఉన్నాడు ఆయన. ఆయనకు ఆశ కలిగింది ప్రభువారిని చూడంగానే, ఇన్ని సంవత్సరాలుగా నాకున్నటువంటి వ్యాధి తొలగించబడలేదులే, కానీ ఈ యొక్క ద్వారా, ఈయన ద్వారా నాకున్నటువంటి ఈ యొక్క కుష్టి తొలగించి వేయబడుతుందని ఆయనకు ఆశ కలిగి, ఆ ఆశలోంచి విశ్వాసం ఆయనకు పుట్టుకొని వచ్చి, ఆ విశ్వాసము ద్వారా ప్రభువుని అడిగాడు, అయ్యా నీకు ఇష్టమైతే నన్ను బాగు చేయ్యా అని. ప్రియ కుమారి, ప్రియ కుమారుడా, ఈరోజు మనకన్నీ అసాధ్యములే, అన్నీ అసాధ్యములే మనకన్నీ కూడా. ఒకటి అడుగుతూ ఉన్నప్పుడు మన పక్కన్న వారు ఏమనుకుంటారని చెప్పేసి మనం దేవుని అడగడానికి మొహమాటంగా బ్రతుకుతూ ఉన్నాము. నేటి సమాజం ఆ రీతిగానే ముందుకు పోతూ ఉంది.
సిగ్గుపడతా ఉన్నారు, మొహమాట పడతా ఉన్నారు. నేను కష్ట సమయంలో నాతోటి వారందరి ముందట నాకున్న సమస్యని దేవుని ఎదుట పెడితే అందరు ఏమనుకుంటారో, నా గురించి తక్కువగా అంచనా వేస్తారా, నాకున్న వాల్యూ ఎక్కడ తగ్గిపోతుందన్న ఆలోచనలే మానవులందరూ కూడా ముందు కొనసాగించబడతా ఉన్నారు. కానీ నేను దీనిలోంచి విడిపించబడాలి అన్న ఒక ఆలోచన మాత్రం రావడం లేదు. ప్రియ దైవజనమా, ఈరోజు నువ్వు నీ యొక్క స్థితి నుంచి నువ్వు బయట పడాలి అంటే నువ్వు నిర్మోహమాటంగా ప్రభుని అడగాలి. అదే కోరుకుంటా ఉన్నాడు. అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడునని ప్రభు యొక్క వాగ్దానం సెలవిస్తా ఉన్నది. అడుగువానికి ఇవ్వబడుతుందని అంటా ఉన్నాడు. అక్కడ కుష్ఠరోగం గలవాడు అడిగాడు, అయ్యా నీకు ఇష్టమైతే నన్ను బాగు చేయి అని అడిగాడు, తను పొందుకున్నాడు. ఈరోజు ప్రభు నీతోనే మాట్లాడుతా ఉన్నాడు. నీకు అనారోగ్యంతో నువ్వు బాధపడతా ఉన్నావా? అడుగు, అయ్యా నన్ను స్వస్థపరచండి, నీకు ఇష్టమే కదా స్వస్థపరచండి, అందుకొరకే నువ్వు దిగి వచ్చింది, నశించిపోతుంది అది వెతికి రక్షించడానికి కదా ప్రభు అని వచ్చింది. అడుగు దేవుణ్ణి, అడుగుతే నువ్వు ఖచ్చితంగా నీకున్న రోగంలోంచి, వ్యాధుల్లోంచి, బాధలోంచి విడిపించబడతావు. ఆర్థికంగా చితికిపోయిన, మానసికంగా కృంగిపోయినప్పటికీ కూడా, నీకు పరిస్థితులను కూడా అల్లా కల్లోంగా అస్తవ్యస్తంగా అయిపోయినప్పటికీ కూడా, నీ చేతిలో ఒక సమస్య పరుల చేతికి వెళ్ళిపోయినప్పుడు, నీ చేతుల్లో ఉన్నప్పుడు నువ్వు నిర్మించుకోలేని ప్రతి పరిస్థితి కూడా శత్రు చేతులకి వెళ్ళి నువ్వు బాధపడుతున్నావేమో, ఒక శత్రు చేతిలో నుంచి కూడా విడిపించడానికి దేవుడు శక్తిమంతుడు. అది ఏ పరిస్థితి అయినా పర్వాలేదు ప్రియ దైవజనమా, ప్రభు అడగమంటా ఉన్నాడు ఈ రోజున. ఆయనకి ఇష్టము నిన్ను బాగు చేయడం, ఆయనకి ఇష్టము నిన్ను విడిపించడం, ఆయనకి ఇష్టము నువ్వు మేలు చేత తృప్తిపరచబడడం ఆయనకి ఇష్టము కనుక యువతకాల సమయంలో ప్రభు నీతో నాతో మాట్లాడుతా ఉన్నాడు. అది ఏ స్థితి అయినా పర్వాలేదు. వివాహం విషయంలో కావచ్చు, గర్భ విషయంలో కావచ్చు, ఉద్యోగ విషయంలో కావచ్చు, పంట పొలాల విషయంలో కావచ్చు, పిల్లల సమృ పిల్లలకు ఉన్నటువంటి భవిష్యత్తు విషయంలో కావచ్చు, వ్యా అప్పుల పరంగా కావచ్చు, వ్యాపారంగా కావచ్చు, కోర్టు కేసులు ఉన్నప్పుడు అది ఏ స్థితి అయినా కూడా ప్రభు మార్చివేయడానికి శక్తిమంతుడుగా ఉన్నాడు. అడిగి కుష్ఠరోగి బాగు చేయబడ్డాడు. ప్రియ దయచనమా, ఈరోజు నువ్వు అడిగి బాగు చేయబడతావా? విడిపించబడతావా? స్వస్థలోకి రాగలుగుతావా? అభివృద్ధులకి రాగలుగుతావా? వ్యాపారం విస్తరింప చేయగలుగుతావా? నీకున్న రోగులు స్వస్థపరచబడతావా? అది నీపై ఆధారపడింది. ప్రభు వాగ్దానం చేస్తాను, నాకు ఇష్టమే నువ్వు శుద్ధుడు కమ్మంటాను. ప్రభుకి ఇష్టమే నేను విడిపించబడ్డా. మరోసారి చెప్తా ఉన్నాను, ప్రభుకి ఇష్టమే నువ్వు బాగా కావడం, అభివృద్ధి చెందడము ప్రభు కోరుకుంటా ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం ప్రభువానికి వందనములయ్యా. ఈ ఉదయ కాల సమయంలో సూటిగా స్పష్టంగా మాతో మాట్లాడ ప్రభు యొక్క వాగ్దాన ప్రభు ఆనందమైంచడంలో ఫలింపును అనుగ్రహించండి. నీరు కట్టని నాటండి. కుష్ఠరోగి వాళ్ళ వ్యక్తి ప్రభు నిన్ను అడిగాడు, బాగుచేయబడ్డాడు ప్రభు. నీ ప్రజలు కూడా ప్రభు యొక్క వాగ్దానం విని ప్రభు నేను ఏదైతే అడుగుతా ఉన్నారు ప్రభు, అడుగుతా ప్రతీది యేసు అధికారం గల నామంలో వారు పొందుకొని నీ సాక్షులుగా వారు జీవించుదురు గాక అని ప్రార్థిస్తుంటున్నాం మన తండ్రి. ఆర్థికంగా, ఆరోగ్యంగా, మానసికంగా, కుటుంబికంగా నా ప్రభు, వ్యాపార పరంగా తన్ని, కోర్టు కేసుల పరంగా నా తండ్రి, ఉద్యోగలేమి పరంగా నా తండ్రి, సంతానలేమి పరంగా ప్రభు, తన వివాహం కాని ప్రకారంగా నా ప్రభు ఏ స్థితి ఉన్నా కూడా దాని నుంచి విడిపించండి.
అద్భుతమైన మేలు చేతని ప్రజలు నీవే నింపి మీరే మహిమ పొందాల్సిందిగా ఆరోపిస్తాను. పంట పొలాలను అతను నష్టపోయిన వారు జ్ఞాపకం చేసుకోండి. నెక్స్ట్ మంత్ స్కూల్స్ రీఓపెన్ అవుతుండగా నా ప్రభావ వారి మీద జ్ఞాపకం చేసుకోండి తండ్రికి స్తోత్రములు తండ్రి. ఈరోజు బర్త్డే, మ్యారేజ్ జరుపుకున్న ప్రతి కుటుంబం బ్లెస్ చేయండి. సంవత్సరం వరకు సంవత్సరాలు మీ దయకటి పయించి మీరే మహిమ పొందాల్సిందిగా ఆరోపిస్తూ, పరిచయం కూడా నా ప్రభు నీవు ఎత్తి పట్టాల్సిందిగా ప్రార్థన చేస్తూ, ఇంకొక నేను ఆనాటికి బలాభివృద్ధి చెందుకు సహాయం దయచేసి అనేకులకు నా ప్రభు వాగ్దానం తను చేరుటకు నా ప్రభు ఈ వాగ్దానం ప్రభు ఎవరికి అవసరతకు ఉందో నా ప్రభు వారి దగ్గర చేరుటకు కృపచేత నింపండి తండ్రి. బలం చేత తను నీవే దర్శించి మీరే మహిమ పొందగలను ఆరోపిస్తూ ఏసే నామములో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, amen. God bless you all.